దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరులారా, మీ అందరూ కూడా బాగున్నారు కదా. దేవుని యొక్క ఆశీర్వాదంతో, దీవెనతో ప్రతి కుటుంబము వర్ధిల్లబడాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని సదా దీవించునుగాక. ఆమేన్. ఇక ఈరోజు లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే స దేవుడే మనకు సహాయకుడు అన్న అంశం మీద కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఎందుకు దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు అంటే, నరుణ్ణి నిర్మించినప్పుడు దేవుడు తన ఇష్ట ప్రకారంగా నిర్మించాడు. తనకి ఇష్టమయ్యి నరుణ్ణి భూమి మీదకి రప్పించాడు. తన పరిశుద్ధమైన ఊపిరిచ్చి నరుణ్ణి బ్రతికించాడు. అలాగే తను ఎంతైతే చేయాలో అంతా చేసి మనుషులను రక్షించాడు. అలాగే మానవుడు అన్నవాడు నష్టపోకుండా, కష్టపడకుండా అనేకమైన నిర్మాణాలు ఇక్కడ చేయించి మనకిస్తే, అన్ని విషయాలు కూడా సహాయం చేస్తే, కానీ మనమే దారి తప్పి కష్టంలోకి వెళ్ళాం. అయినప్పటికీ దేవుడు కొంతకాలం మన మీద కోపపడినా, కొంతకాలం విసుక్కున్నా, మరికొంతకాలం మనల్ని విడిచిపెట్టేసినా మళ్ళా ఆయన మన దగ్గరికి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళా ఆయన మన దగ్గరికి వచ్చి ఏం చేశాడు? మనల్ని రక్షిస్తున్నాడు, రక్షిస్తున్నాడు, రక్షిస్తూనే ఉంటాడు. అలాగని మనము పాపంలోని నడుచుకుంటూ పాపాన్ని వస్త్రముగా ధరించకూడదని లేఖనం చెప్తుంది. ప్రియ సహోదరులారా, ఎన్నో మార్లు దేవుడు మనుషులను విసర్జించాడు, దూరపరిచాడు. మళ్ళా ఆయన కనికరంతో దగ్గర చేర్చుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక ఈరోజు వాక్య సందేశం చూస్తే నలభై మూడు అధ్యాయం యెషయా గ్రంథంలో మొదటి మొదటి మాటలు ఆయన అంటాడు కదా. నలభై మూడు అధ్యాయము యెషయా గ్రంథము మొదటి మాటలు ఆయన అంటాడు. కింద మాట చూస్తే అక్కడ యాకోబుతో చెప్పిన మాట అది. ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు నేనే, నేను నిన్ను విమోచిస్తున్నాను, భయపడకు, నేను నీకు తోడుగా ఉంటాను అని ఒక వాగ్దానం ఇచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ కొండ మీద ముప్పై రెండో అధ్యాయము ఆదికాండంలో ఉంటాయి ఆ మాటలు. ఆ కొండ మీద ఆయన రాత్రంతా ప్రార్థన చేసినప్పుడు ఆయనకు పేరు మార్చి, నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలు అని పెట్టి అని దీవించిన తండ్రి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు అంటే యాకోబుని యాకోబుగా, యాకోబు అంటే మనకు తెలుసు కదా, కానీ ఆ పేరుతో పిలవకుండా దేవుడు పెట్టిన పేరుతో పిలిచి అంటాడు, నిన్ను నేను విమోచిస్తున్నాను. విమోచన అంటే విడుదల. ప్రియ సంఘమా, ఈరోజు చాలా కట్టడాల్లో మనం ఉన్నాం.
ఉన్నవారేమి లేనివారేమి చాలా కట్టడాల్లో మనం ఉన్నాం, కట్టుబాట్లు మనం ఉండిపోయాం, బంధించబడి ఉన్నాం. ఆ బంధకంలోంచి వాగ్దానం ఇస్తున్న దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ సహోదరులారా, మీ అందరికీ మనందరికీ ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో వారందరికీ కూడా వాగ్దానం ఇస్తున్నాడు. నేను నిన్ను విమోచిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విడుదల చేస్తారండి. మనకున్న ప్రతి బలహీనతలోంచి, కష్టాల్లోంచి, ఆర్థిక స్థితిలోంచి, అప్పుల్లోంచి, రోగంలోంచి, ఇక ఏదైతే ఏదైతే మీరు అనుభవిస్తున్నారో ఆ యొక్క చీకటి జీవితంలోంచి విడుదల చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు మనకు సహాయకుడు, ఎల్లప్పుడూ మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. నువ్వు చీకటిలో ఉన్నా నీకు సహాయం చేస్తాడు, వెలుగులో ఉన్నా నీకు సహాయం చేస్తాడు, రోడ్డు మీద నడిచినప్పుడు సహాయం చేస్తాడు, ఇంట్లో పడుకునేటప్పుడు సహాయం చేస్తాడు. అంత మంచి గొప్ప దేవుని మనం పొందుకొని కూడా మనం ఎందుకు ఇంకా నిర్లక్ష్యంగా ఉంటున్నామో అది మనకే తెలుసు ప్రియ సహోదరులారా. అందుకే ఈ ఉదయకాల సమయంలో వాక్యం నీతో మాట్లాడుతుంది, అందరితో మాట్లాడుతుంది. మీ మీకు నేను సహాయకుడిగా ఉన్నాను, నేను మిమ్మల్ని నేను విమోచి విడుదల చేస్తున్నాను. మీరు ఏ ఏ కట్టడాల్లో కట్టబడ్డారో ఆ కట్టడాల నుంచి మిమ్మల్ని విడుదల చేస్తున్నాను. ఇదే నా యొక్క ఏంటి నా తీర్మానము, ఇదే నా యొక్క ఆశీర్వాదము, ఇదే నా నా యొక్క వాగ్దానం అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కావున ప్రియ కావున ప్రియ సహోదరులారా, నమ్మండి దేవుని యొక్క మాట, మనుషులను కాదు, దేవుని మాట నమ్మండి. మనుషులు చెప్పే మాటల కంటే, మనుషులు చెప్పే వంద మాటల కంటే దేవుడు చెప్పే ఒక మాటను మీరు నమ్మితే మీ జీవితాలు స్థిరపడతాయి, మీ జీవితాలు వెలుగు చూస్తారు, మీ కుటుంబాల్లో సంతోషం చూస్తారు, మీ బిడ్డల్లో ఆనందం చూస్తారు. ఇది దేవుడిచ్చిన వాగ్దానం. నేనే నేను నేనే నిన్ను విమోచిస్తున్నాను, ఎందుకంటే నేనే నిన్ను చేసిన వాడును, నేనే నిన్ను ఆశీర్వదించడానికి వచ్చిన వాడును, నేనే నిన్ను నిర్మించిన వాడునని ఆయన ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు. కింద అంటాడు కదా, భయపడకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భయపడకు. ఎందుకు భయపడుతున్నావు? నీ భయాన్ని తొలగించేవాడు నేనే, నీ కష్టాన్ని తొలగించేవాడు నేనే, నీ యొక్క బాధలోంచి, కష్టంలోంచి, వేదనలోంచి, రోగంలోంచి, అప్పులోంచి తీసేవాడు నేనే అని అభయం ఇస్తున్న దేవుణ్ణి పొందుకొని కూడా భయపడుతుంటాం. కానీ భయం అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ధనవంతుడికేమి, దరిద్రుడికేమి భయం అనేది ఉంటుంది. ఉన్నవాడికి ఉన్న భయం అయితే లేనివాడికి లేని భయం అంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ఏదైనప్పటికీ మానవుడికి దేవుడు ఎప్పుడు సహాయం చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. ఈ భూమి ఆకాశం ఉన్నంతకాలం, ఈ భూమి మీద మనుషులు ఉన్నంతకాలం సహాయం చేస్తూనే ఉంటాడు.
అయ్యో నా బిడ్డలకు వివాహం కాలేదే, ఉద్యోగాలు రాలేదే, నా బిడ్డలు స్థిరవలేదే అని భయపడి తల్లిదండ్రులు లేకపోలేదు, కుటుంబ సభ్యులు లేకపోలేదు. కానీ దేవుడు అంటున్నాడు, భయపడకము. ఈ భయపడకన్న మాట అనేక మార్లు దేవుడు మనకిచ్చాడు. ఆనాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో వస్తున్న ఆ యొక్క రథాలను చూసి, మనుషులను చూసి భయపడ్డారు నిర్గమకాండంలో. అప్పుడు ఏమన్నాడు మోషేతో, మీరు భయపడకండి, ఇప్పుడు చూస్తున్న ఇశ్రాయేలీయులు మరలా మీ ఇప్పుడు చూస్తున్న ఐగుప్తీయులు మరలా మీకు కనిపించదు ఇశ్రాయేలీయులు అని చెప్పించాడు. అలాగే ఆ సముద్రంలో, ఎర్ర సముద్రంలో ఐగుప్తులు అందరిని కూడా నిర్మూలన చేసి వారికి ఉన్న భయాన్ని తొలగించాడు దేవుడు. అంత గొప్ప కార్యం చేసిన దేవుడు మనకున్న చిన్న ఈ యొక్క భయాన్ని తొలగించడా, బాధను తొలగించడా, రోగాలను తొలగించడా, అప్పులను తొలగించడా? అయితే ఒక సమయం ఉంది. ప్రసంగి గ్రంథంలో రాయబడినట్లుగా, మూడో అధ్యాయంలో రాయబడినట్లుగా ప్రతిదానికి ఒక సమయము. ఆ సమయం వరకు కూడా మనము కొంచెం ఓర్చుకోలేక, ఉండలేక తడబడుతుంటాము. ప్రియ సహోదరులారా, ఎందుకంటే నీకు దేవుడు అవసరం లేదని అనుకుంటున్నామేమో, కానీ నీవు దేవుడికి అవసరం. దేవుడికి నేను ప్రార్థన చేస్తే నాకు వచ్చే లాభం ఏంటని నేను అనుకుంటున్నామో, కానీ నాకు మొరపెట్టండి, నేను నీకు తోడుగా ఉంటానని దేవుడే బతుకులాడుకుంటున్నాను మనుషులను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విచిత్రం ఏంటంటే తను ఇష్టంగా చేసుకున్న బిడ్డలే తన మీద తిరగబడ్డారు. తను ఇష్టంగా ప్రేమించిన వారే ఆయనను దూషించారు. తను ఇష్టంగా ఆప్యాయతగా చూసిన వారే అతన్ని ఏం చేశారు? మరణానికి అప్పగించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఏదైనప్పటికీ మనిషి దేవుడికి దూరం అయ్యి నశించిపోతున్నాడు. కానీ నీవు నశించిపోవడం ఇష్టం లేదు కనుకనే నువ్వు నువ్వు ఎంతైతే దూరంగా పెడుతున్నావో నీకు అంత సమీపంగా వస్తున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది జ్ఞాపకం చేసుకోండి ప్రియ సహోదరులారా. ఇది జ్ఞాపకం చేసుకుంటే, అయ్యో నా దేవుడు నా కోసం ఇంత శ్రమ పడ్డాడా అని ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఆయన ఎంత శ్రమ పడ్డాడో, ఎంత సుఖాన్ని నీకు అందించాలని నీకు సమీపంగా వస్తున్నాడో అర్థమవుతుంది. క్రీస్తును విడిచిపెట్టి వెళ్ళిపోయారు శిష్యులు. ఎప్పుడు? ఆయన మృతి చెందిన తర్వాత. యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయము మూడో వచనం నుంచి చూస్తే ఈ మాటలు మీకు కనిపిస్తాయి. యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయము మూడో వచనంలో మీరు మూడో వచనం నుంచి మీరు చూసుకుంటే ఈ మాటలు మీకు కనిపిస్తాయి. ఆయన వెళ్ళిపోయాడు. ఆయన మృతి చెందిన తర్వాత అయిపోయింది, ఇంకా ఈ క్రీస్తు యొక్క చరిత్ర అయిపోయింది, ఇంకా మళ్ళా ఆయన రాడు, మా జీవితాలు యథావిధిగా మళ్ళా చేపలు పట్టుకోవడం కోసమే అని శిష్యులందరూ తయారయ్యి వెళ్ళిపోయినప్పుడు క్రీస్తు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు.
ఆయన మృతి చెందిన ఆ ప మళ్ళీ మహిమ శరీరంతో వచ్చి వాళ్ళు ఏం చేశారు? ఆకర్షించాడు, పిలిచాడు, ఒక మార్గంలో పెట్టాడు, ఆ ప్రపంచానికి సువార్తలు అందించడానికి సహాయం చేశాడు. దేని స్తోత్రం, హల్లెలూయా. ఆయన సహాయకుడండి. అడుగుడి ఇవ్వబడిన అంటున్నావు దేవుడు. ఎలాగడుగుతున్నాం మనం, ఏది అడుగుతున్నామో మనకు తెలియట్లేదు. కానీ ప్రియ సహోదరుడు, వాక్యం మీద మాట్లాడుతుంది ఉదయకాలం. భయపడద్దు, భయపడద్దు. ఇశ్రాయేలు అని పిలిచాడు. పేరు నిన్ను నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నవాడు నేనే, నీకు పేరు పెట్టినవాడు నేనే, నేనే నిన్ను రక్షిస్తున్నాను రా అని ఆనాడు పిలిచిన ఆ యొక్క పిలుపుని ఈరోజు మనందరినీ కూడా పిలుస్తున్నాడు. నీవు వినగలుగుతున్నావా పిలుపును? వెళ్ళగలుగుతున్నావా ఆయన దగ్గరకు? చేరుకోగలుగుతున్నావా ఆయన శిలువ దగ్గరకు? ప్రియ సహోదరులారా, ఆయన మాట విన్నవారు ప్రతి ఒక్కరు కూడా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, కనికరించబడతారు. కావున మీరు ఎప్పుడు కూడా దేవునికి దూరంగా ఉండకండి దయచేసి. ఎందుకంటే ఆయన అనేక మార్లు మనుషులను విసర్జించాడు. కారణం ఏంటంటే మనం చేసిన పాపాలే, మనం చేసిన పాపాలే. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో ఆయన అంటాడు, ఆకాశం ఆలకించి భూమి చెవియకు, నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేస్తే వీరు నా మీద తిరుగుబాటు చేశారు. ఎవరు వీళ్ళు? మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు. ఈరోజు నువ్వు తిరగబడుతున్నావా క్రైస్తవుడా? నీవు తిరగబడింది ఎవరి మీద తెలుసా? సృష్టికర్త అయిన దేవుని మీద. జాగ్రత్త, జాగ్రత్త. నీ జీవితం బాగుపడాలంటే, నీ ఒక గమ్యానికి చేరుకోవాలంటే, నీ కుటుంబం బాగుపడాలంటే దేవుని మాట వినండి. ఆయన ఖచ్చితంగా సహాయం చేసేవాడు. సహాయం చేస్తూ అనేకులను సహాయకులుగా చేయించేవాడు. కనుక మనం ఎప్పుడు కూడా ఆయన వాగ్దానం ఇచ్చిన మాటను నెరవేర్చే దేవుడు. నీ వాగ్దానం ఇస్తుంటావు, మనం కూడా వాగ్దానం ఇస్తుంటావు. నీ వాగ్దానం నువ్వు నిలబెట్టుకుంటావు లేదో నీకు తెలియదు, నాకు తెలియదు, అది నీ మనసుకు మాత్రమే తెలుసు. కానీ దేవుడిచ్చిన వాగ్దానము నిలబెట్టుకుంటాడు. ఇంతకీ ఎందుకు ఇన్ని తరాలుగా, ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని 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 కాలాలలో దేవుడు మనం కాపాడుతున్నాడంటే, ఆనాడు మన పూర్వీకులైన వారికి ఆయన ఇచ్చిన మాట, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మనల్ని కాపాడుతున్నారు తప్ప మనం చేసే ఘనకార్యాలు ఏమీ లేవు, మనం చేసే గొప్ప కార్యాలు ఏమీ లేవు దేవుని పట్ల. కనుక వాగ్దానం తప్పేవాడు కాదు, మాట తప్పేవాడు కాదు. కనుక నాటి నుంచి నేటి వరకు కాపాడుతున్నాడు. ఇది జ్ఞాపకం చేసుకుంటే చాలు. ఏదైనప్పటికీ ప్రియ సహోదరులారా, ఈ యొక్క సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, భయపడద్దు, నువ్వు ఎందులో ఉన్నావో నీ కట్టడాలను ఆయన విప్పుతున్నాడు, నీ బాధలోంచి విడుదల చేస్తున్నాడు, నీ ఆర్థిక స్థితిలోంచి విడుదల చేస్తున్నాడు, నీ రోగంలోంచి విడుదల చేస్తున్నాడు. నీవేదైతే కోరుకుంటున్నావో ఒకటికి రెండు వంతులుగా ఆయన ఆశీర్వదిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కావున ఈ ఉదయకాల సమయంలో వాక్యమైనా మీరు దయచేసి ఆయన మాటకు లోబడండి అంటున్నాడు. నేను నిన్ను విమోచిస్తున్నాను, నేను నిన్ను పేరు పెట్టి పిలిచిన వాడను, పేరు పెట్టిన వాడను, కనుక నీవు భయపడద్దు అని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మనం ఎవరు కూడా భయం వస్తుంది, బాధ వస్తాయి, కష్టాలు వస్తాయి, కానీ మనం ఎవరు కూడా దేవుని యొక్క నామాన్ని కించపరచకుండా ఆయన వెంట వెళితే ఖచ్చితంగా ఆయన ఎప్పుడు కూడా మన వెంట ఉండి మనకి మనల్ని ఆశీర్వదించి దీవించి సంతోషకరమైన జీవితాన్ని ఇస్తాడు, ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. ప్రార్థించుకుందాం. మహాగణుడు అయిన తండ్రి, వందనం నాయన. ఈ సమయం తండ్రి సేవ దయచేసినందుకు స్తోత్రములు. ఇగో నాయన, నీ వాక్యం విన్న నీ బిడ్డల్లో తండ్రి ఎవరు ఏ ఆందోళన ఉందో, ఏ భయం ఉందో, ఏ దిగులు ఉందో, అయ్యా ఏ ఆర్థిక స్థితి వారిని వెంటబెట్టు వెంటాడుతుందో, అయ్యా ఏ అనారోగ్యం ఆ శరీరాన్ని పట్టుకొని ఉందో, అయ్యా నీ చిత్తమైతే ఇప్పుడే నజరేయుడైన క్రీస్తు నామములో అవన్నీ దూరమగును గాకని ప్రార్థిస్తున్నాను. స్వస్థత శీఘ్రంగా కలుగును గాకని ప్రార్థిస్తున్నాను. అయ్యా నీవు మమ్మల్ని నిర్మించి నిర్మించి ఉన్నావు. అయ్యా మీ నీవు మమ్మల్ని రక్షిస్తున్నావు. మేమే తండ్రి నానా ఆ విషయాన్ని గమనించక మర్చిపోయి తండ్రి అహంకారంతో ఉంటే క్షమించి ఇగో తండ్రి వాక్యం బిడ్డలందరికీ క్షేమం కలిగించమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. అలాగే మరి మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.